ఈ పాప పేరు ఎరువ ప్రమీల. ఈ పాప తండ్రి వచ్చేసి హార్ట్ పేషెంట్, తల్లి వచ్చేసి ఒక ఆయుర్వేద హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. ఈ పాపకి రెండో తేదీ ఫైనల్ ఎగ్జామ్స్. ఆ అమ్మాయి ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉంది. ఫీజు కట్టకపోతే ఆ పాపకి ఎగ్జామ్స్ కూర్చోబెట్టారు. చాలా తక్కువ సమయంలో వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకెవరితో మాట్లాడాలో నాకు అర్థం కాక అంత ముందు సహాయం చేస్తానని చెప్పి ఉన్న దాత సుమన్ బొద్దులూరి గారిని సంప్రదించాను. తాను వచ్చేసి తన మేనల్లుడు అయినటువంటి నీల్ ఇతర పుట్టినరోజు సందర్భంగా ముప్పై ఐదు వేల రూపాయలు ఆ పాప ఫీజుకి చెల్లించవలసిందిగా నాకు ఒకటో తేదీ పంపించారు. ఒకటో తేదీకి వెళ్ళి ఆ పాపకి ఫీజు మొత్తం చెల్లించేసి ఆ అమ్మాయికి రెండో తేదీ అలా ఎగ్జామ్స్ కూర్చేటట్టు చేశాను. ఆ పాప బాగా చదువుకొని మరో పది మందికి అలాంటి పేద పిల్లలకి సహాయం చేయాలని కోరుకుంటూ సుమన్ బుద్ధులు సార్ గారు కూడా తిప్పుకోనని చెప్పాలి. ఆ సహాయం చేసిన దాత సుమన్ బుద్ధులు గారు ఇదే ఫస్ట్ టైం కాదు, మనకు చాలాసార్లు సహాయపడి ఉన్నారు. అలాంటి మంచి దాత మరో పది మందికి సహాయం చేసే శక్తి ఇవ్వాలని, వారి కుటుంబానికి ఆ భగవంతుడి మంచి ఆరోగ్యం, మరింత ధన సంపద ఇవ్వాలని Surya Sri తరఫున కోరుకుంటూ, సార్ సుమన్ బొద్దులు సార్, ఇంతమంది నీకు ఎంతో ఫీట్ చేశాను, ఏ ఒక్కరికి చేయకుండా నేను అడిగి వెంటనే మీ సహాయం నేను మర్చిపో.